Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని. ఇవాళ వీడియోలో పులిహోర ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఈజీగా పులిహోర ఎలా తయారు చేయాలో చూసేద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను, చూసేయండి. ఏం లేదండి, కాజు, అలాగే పల్లీలు, కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి, నానబెట్టుకున్న శనగపప్పు, నిమ్మరసం, ఎంత రైస్ అయితే తీసుకుంటున్నామంత అల్లము, అలాగే రెండు ఎల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు వేసుకోవాలి. స్టార్టింగ్లో పల్లీలు వేసుకున్న తర్వాత మంచిగా స్లిమ్లో వేపుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కాజు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో జీలకర్ర, ఆవాలు, ముందుగా మనం నానపెట్టుకున్న శనగపప్పు కూడా అందులో వేసుకోవాలి. అలాగే ఎల్లుల్లి రెబ్బలు, ఇంకా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, మీ దగ్గర ఉంటే కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని, నా దగ్గర లేదనమాట. ఇంకా ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజు, పల్లీలు కూడా వేసేసుకోవాలి. తర్వాత తగినంత సాల్టు, ఇంకా పసుపు కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ రైస్ కుక్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ముందుగా మనము పిండి పెట్టుకున్న నిమ్మరసం కూడా అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనము మసాలా ఏ వేపుకున్నాం కదా, ఇంకా అందులో నిమ్మరసం వేయకూడదు. ఎందుకంటే నిమ్మరసం అందులో వేసినాం అనుకో, ఇవి తినేటప్పుడు పుల్లగా అనిపిస్తుంది. అందుకని చెప్పి ముందుగానే మనం రైస్లో నిమ్మరసం పిండుకోవాలన్నమాట. ఇంకా చివరిగా అది వేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసుకొని తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన పులిహోర అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, అచ్చం గుళ్ళో పెట్టిన ప్రసాదం లాగా వచ్చిందనమాట. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి తీసుకొని తింటున్నాను అనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వచ్చితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. Bye, thank you for watching.